Hi friends, welcome to my channel. ఈరోజు మంగళవారం కాబట్టి లక్ష్మీదేవికి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇవాళ చూడండి, ఇవాళ మంగళవారం రోజు లక్ష్మీదేవికి ఇలా పూజ చేసుకొని కొద్దిగా ప్రసాదంగా పాలు గోరువెచ్చంగా కాసి ఇలా గ్లాసులో సమర్పించుకుంటే మంచిది. మనం ఏం చేసుకోపోయినా కానీ పాలు సమర్పించుకున్నా కానీ చేయలేకపోయినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా మంగళవారం రోజు లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసేసుకున్నాను.